జై శ్రీరామ్. ఇక్కడ మనమందరము bangladesh హిందువుల పైన జరుగుతున్న అత్యాచారాల పట్ల సంఘీభావం వ్యక్తపరచడానికి ఇక్కడ అందరము చేరుకున్నాము. ఇంకొకటి విషయం ఏంటంటే, ఇప్పుడు చిన్మయ్ దాస్ గారిని కూడా అక్కడ అరెస్ట్ చేశారు కదా, వాళ్ళని కూడా రిలీజ్ చేయాలని ఒక దాన్ని ప్రొటెస్ట్ చేయడానికి మనం ఇక్కడ అంతా చేరుకున్నాము. ఇంకో విషయం ఏమైనా ఏం చేయాలంటే, మనం మయన్మార్లో ఎట్లా అయితే మనం మయన్మార్లో ఎలాగైతే జిహాదీలని బాయ్కాట్ చేశారో, ఎకనామిక్ బాయ్కాట్ చేశారో, అలాగే మనము కూడా ఇక్కడ మన భారత్లో కూడా అంటే జిహాదీల దగ్గర మనం ఏది కొనకూడదు, వాళ్ళ ఏ పనికి మనం హైయర్ చేసుకోకూడదు, వాళ్ళకి ఎలాంటి కాంట్రాక్ట్లు కానీ ఏది ఇవ్వకూడదు. మనం వాళ్ళని ఎకనామిక్గా బాయ్కాట్ చేస్తేనే మనం నిలబడగలుగుతాం. ఇది చాలా సీరియస్ ఇష్యూ, అందరూ దీన్ని గమనించగలరు. ఇంకొక విషయము, రెహమాన్ అనేట ఆయన అల్ఖైదా తీవ్రవాది. ఆయన చెప్పాడు, ఇప్పుడు మేము bangladesh ని టార్గెట్ చేశాము, bangladesh లో ఉన్న హిందువులను అంతా చంపేస్తాము, నెక్స్ట్ మేము వెస్ట్ బెంగాల్కి వస్తున్నాము. వెస్ట్ బెంగాల్ ఒక సీఎంని కూడా చెప్పారంట, అంటే నీవు ప్రధాని అంటే భారత్ నుంచి విడుదలయ్యి నువ్వు ఒక సెపరేట్ స్టేట్గా ఉండు, మేము అక్కడ వచ్చి కూడా హిందువులంతా సర్వనాశనం చేస్తామని ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. మనం ఈ టైంలో కనుక జాగ్రత్త కాకపోతే మనం ముందు మనం కష్టాలు చాలా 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 ఎదుర్కోవాల్సి వస్తుంది. మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి దయచేసి. అందరం ఒక్కటి కావాల్సిన సమయం ఇది. జై హింద్, జై శ్రీరామ్.
ఇప్పుడు ఇక్కడ మనం చేస్తున్న ధర్నా అక్కడి వరకు వినిపిస్తుంది అంటారా? వాయిస్ వెళ్తుందంటారా?
మేము ఇక్కడ చేసే ధర్నా bangladesh ఏ కాదండి, భారతదేశంలో కానీ మొత్తం ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా ఒక భరోసా కల్పించడానికే ఒక ధర్నా చేస్తున్నాం. ఖచ్చితంగా మొత్తం ప్రపంచంలో ఉన్న హిందువులంతా ఒక్కటే కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటిదాకా మా గురువు గారు చెప్పినట్టు బటెంగేతో కటెంగే. కాబట్టి దేశ విదేశాలలో ఎక్కడున్న హిందువులందరూ ఒకటే. ఎక్కడో bangladesh లో ఒక హిందూకు అన్యాయం అయినా కానీ ఇక్కడ భారతదేశంలో హిందువు స్పందిస్తాడు. ఇక్కడ ఎవరికైనా అయినా ఇంకా వేరే దేశంలో స్పందించాలా. ఇదే ఇప్పటిదాకా నిద్రపోయిన హిందువులందరూ కూడా మేల్కొన్నారు, ఖచ్చితంగా మేల్కొన్నారు, ఒక్కటైనారు. హమ్ బటెంగే నహి ఔర్ కటెంగే నహి, హమ్ లడెంగే ఔర్ జియేంగే. ఇది బరాబర్ ఇప్పుడు అందరికీ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేను హిందూ వాహిని జనరల్ సెక్రటరీ అండి, తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ నుండి. bangladesh లో జరిగే సంఘటన మనం నిషేధించాలి అంటే అందరము హిందువులందరము ఐకమత్యంగా ఉండాలి. పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు ఐకమత్యంగా ఉండాలి. bangladesh వాళ్ళు కానీ ఇక్కడ కానీ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని సంస్థలో ఉన్న వాళ్ళు కాకుండా పేరు పేరుగా ప్రతి ఒక్కళ్ళు ఉంటేనే మన భారతదేశాన్ని మనం కాపాడుకోగలుగుతాము, మన హిందుత్వాన్ని కాపాడుకోగలుగుతాము, హిందూ ప్రజలని కాపాడుకోగలుగుతాము. లేకపోతే మనకి తర్వాత తర్వాత తరానికి ఏమీ మిగిలించకుండా సర్వనాశనం అయ్యేటట్టు చూడాలని చూస్తున్నారు. అది కానీకుండా మనందరం ఐకమత్యంతో ఉంటేనే మనం ఇవన్నీ సాధించగలుగుతాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.